ఏరా ఒకసారి నాన్నకి ఫోన్ ఇవా ఏమండి అబ్బాయి హలో విరాట్ నానా అది అది హ్యాపీ పార్ట్ డే నానా ఎరా ఏమైనా తాగి ఉన్నావా అవి బాబాయ్ తాగినాడండి బాబు చెప్పాలనిపించింది చెప్పాను అంతే సరే సరే త్వరగా ఏంటిరా సరే అండి బాయ్ ఏంటి ఇటు బర్త్ డే విషెస్ చెప్పి షాకిస్తున్నాడు ఇస్తున్నాడు నా పెయింటింగ్స్ చూస్తే ఎవరైనా లవ్ లో పడాల్సిందే ఆ టెక్నిక్ ఎలాగో ఐ విల్ టెల్ యు కెన్ గో ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ద డెప్త్ ఇన్ ద పెయింటింగ్ గో గో హే విరాట్ బ్రో రేపు నా ఆర్ట్ ఎక్జిబిషన్ కి నువ్వు కూడా రావాలి ఇట్స్ మై బెస్ట్ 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 బ్రో ఈ దెబ్బతో ఈ ఎఫ్ఎఫ్ హుస్సేన్ గాడు ఎంఎఫ్ హుసేన్ అవుతాడు చూస్తూ ఉండు

మీరు శారీలో చాలా బాగున్నారండి థ్యాంక్ యూ సార్ నా లైఫ్ లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నారు అమృత ఆయన కలిసి వెళ్ళిపోతాం ఓకే ప్లీజ్ హాయ్ మావయా ఏమండి మా వేణుమా మన ఫిలాసఫీలో కొన్ని శ్లోకాలు ఈయన చెప్పినవే అంకుల్ అయితే మీరు మన సోలో యూనియన్ మీటింగ్కి రావాలి అదేంటిది మీరు మారిపోయాడు కదా మా సుతాతాయి కాఫీ చలవా నేను కూడా బాగానే పెడతాలే మీరు కూర్చోపండి ఎరా ఏంటంటే అమ్మాయికి ఇంకా నువ్వు చెప్పలేదా ఏం చెప్పేది నేను మాడి పేరేం చెప్తే జరిగే వైపరిత్యాలు నేను తట్టుకోలేను ఆ పోనీ నేనే చెప్పరా స్వామి నువ్వు ఇంకేం మాట్లాడదా నా స్కెచ్లో నేను ఉన్నాను నువ్వు ముందు కాఫీ పెట్టు చాలు అంతే వింటావా అంతే ఇందాక ఫ్లోలో ఏదో అనేశాను కొంచెం అటు ఇటుగా ఉన్నాయి చూసేసుకోందా కూడా చాలా బాగుంది థ్యాంక్ యూ మాయ్యా మీరే రెడీ అయ్యండి వెళ్దాం మీరెల్లండి సరే వెళ్దాం రండి ఏ ఉండ్రా ఏదో బాగుందనిగా తాగనే కందారు పెట్టుకో తాగమ్మా ఇదిగో అమ్మా ఎమృత ఏంటి మినిమం రెండు చక్రాలు లేకుండా ఏ బండి సరిగ్గా నడవదమ్మా ఏ చక్రాలు లేకుండా షిప్పులు పడవలు బానే తిరుగుతున్నాయి మాయా సరే సూ షార్ప్ యూర్ వెళ్దామండి ఇందాక ఏదో చెప్పడానికి ట్రై చేశారు సార్ అదే లేదండి లైట్ తీసుకోండి ఓకే ఓ హార్ట్ ఎక్సిబిషన్ చెప్పాడు కానీ టైటానిక్ థీమ్ అని చెప్పలేదండి నాకు పదండి పదండి వెళ్ళిపోదాం పదండి లెట్స్ సార్ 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 ఎలాగో ఇక్కడ దాకా వచ్చేసాం కదా సార్ చూసి వెళ్ళిపోదాం కేవలం మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం ఇవన్నీ మన క్రియేషన్ ఏ గోల్ షాప్ ఏదంటది నొక్కదురా వాళ్ళు వచ్చే టైం అయింది చెప్తాను కదా ఆగరా Hey, look ఇది టైటానిక్ థీమ్ ముందే చెప్పేసావచ్చు కదా అమృత వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా ఆల్ సెట్ కదా ఆల్ సెట్ బావా నువ్వు వీసిన ప్లాన్ తో అమృత బ్రెయిన్ అయిపోద్ది హార్ట్ ఆన్ అవుద్ది తిక్కుమ్మాలని ఎక్స్ప్రెషన్ ఆపి మ్యూజిక్ కాన్చి Jack and Rose each other for the first time on the ship. Hmm? See, mm. Jack and Rose both are looks crazy, because it's art by me. <laughs> Shabash Rafa Hussain, come, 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 come. I will show you one more best. This is where Jack and Rose love each other. See the depth? Not see depth, see the depth of my art. Oh man, don't you look at the ship. Please look at the Jack okay. and Rose. Jack and Rose make love. Hmm? హే బాల్ హెడ్ ఇట్స్ నాట్ బోల్డ్ స్టోరీ ఇట్స్ ఎ గ్రేట్ లవ్ స్టోరీ ఆ హే ఇంగ్లేడీ వై ఆర్ యూ సో క్యూరియస్ డు యూ లైక్ దిస్ లవ్ స్టోరీ దిస్ ఇస్ నాట్ ఎ లవ్ స్టోరీ దెన్ దెన్ వాట్ ఆల్ దిస్ దిస్ ఇస్ ఎ నేచర్స్ రివెంజ్ స్టోరీ రివెంజ్ యామా ఎలా చెప్పేలా లిసన్ అకార్డింగ్ టు శ్లోకం నంబర్ 62 శ్లోకమా సర్ ఇప్పుడు నేను ఎందుకులేండి మీరు మంచి ఫ్లో లో ఉన్నారు కదా మీరే కానిచ్చండి ఓకే సర్ ఫస్ట్ పెయింటింగ్ లో ఇద్దరు ఎదురుపడగానే ఆకాశం మాట్లాడుకోవద్దు అని ఒక మెరుపుతో సిగ్నల్ ఇచ్చింది అలైట్నే హ సెకండ్ పెయింటింగ్ లో లవ్ ప్రపోజ్ చేస్తుంటే వద్దు అని సముద్రం ఒక పెద్ద అల రూపంలో సిగ్నల్ ఇచ్చింది చిన్న లవ్ మేకింగ్ లోంటే Don't do it అని ఐస్బర్గ్ అదే మంచి కొండ సిగ్నల్ ఇచ్చింది దీన్ని బట్టి మా సార్ చెప్పింది ఏంటంటే కాడ మగ రిలేషన్షిప్ లోకి వెళ్ళే ప్రతిసారి వద్దు అని వార్నింగ్ ఇస్తుంది లాగే షిప్ మునిగిపోద్ది అందుకే ఇది ఒక నేచర్స్ రివెన్ స్టోరీ యూస్లెస్ పెయింటింగ్స్ మనం గీసిన దాంట్లో ఎంత బేబత్సం హ బ్రేకింగ్ న్యూస్ తన ఫిలాసఫీతో నమ్మించి మోసం చేసిన బాబాని చిత్తపుట్టిన భక్తులు ఇది నాకు సంబంధం లేదు బాబాయ్ హలో అమృత చెప్పండి హలో సార్ అమ్మని రోజు మధ్యాహ్నం హాస్పిటల్లో జాయిన్ చేసాం మీరు వస్తారా సార్ ఏమైందండి అమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఆపరేషన్ చేస్తున్నారు